తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం సంక్రాంతి పండుగను ముందస్తుగా ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా విద్యార్థులు నిర్వహించిన బాలబాలికల నృత్య ప్రదర్శనలు విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తెలుగు సంస్కృతిని ప్రతిబింబించేలా రంగుల పుట్టిల్లు, లోగిల్లు, గొబ్బిల్లు పాటకు అనుసంధానంగా చేసిన నృత్య ప్రదర్శనలకు సభికుల నుంచి మంచి స్పందన లభించింది. అనంతరం భోగి మంట నిర్వహించడంతో కార్యక్రమం పండుగ వాతావరణంలో ముగిసింది. ఈ సందర్భంగా బాల బాలికలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడంలో సహా ఉద్యోగులు షేక్ అహ్మద్ బాషా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం విశేషం. అలాగే ఈ పాఠశాలలో గతంలో చదువుకున్న వాసంతి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి వేడుకల్లో పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ చెరుకూరు సరళకుమారి, ఉప సర్పంచ్ చావా సుధారాణి, ప్రధానోపాధ్యాయులు వరప్రసాదరావు, ఉపాధ్యాయులు విద్యుల్లత, వసంతలక్ష్మి, సునీత, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు పలువురు స్థానికులు పాల్గొన్నారు.
రంగుల రంగవల్లులు అనేవి దిద్దుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ ఏడాది పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఈ సంక్రాంతి పండుగ అనేది రావడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం జరుపుకుంటుంటాం మన పాఠశాలలో. ఇప్పుడు మా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ ఇంకొన్ని ఊర్లో ఉండి కూడా కొంతమంది రావట్లేదు, గ్రామ పెద్దలు వాళ్ళైతే అటెండ్ అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యక్రమానికి అందరూ అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ యొక్క సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది రైతులు. ఇది ఒక రైతుల పండుగ ప్రాముఖ్యత ఈ సంక్రాంతి. మరి ఈ సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమగా మూడు రోజులు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు ప్రజల ద్వారా వైఎస్ఆర్ సర్పంచ్ గారి ద్వారా చిన్న బహుమతులు ఉంటాయి. పార్టిసిపేట్ చేసిన ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ తీసుకునే రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ మా కళ్యాణి గారు, సుధారాణి గారు రండి, రమాదేవి గారు రండమ్మా, ఆసియా గారు రండి, మీరు కూడా.
సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అందరికీ కూడా నమస్కారాలు. పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా మన పాఠశాలలో నేను ఈ మధ్య కొత్తగా వచ్చాను. అయితే అయితే ఈ పాఠశాల ఆనవాయితీగా ప్రతి సంవత్సరం అన్ని పండుగలు చేస్తున్నాం. అన్ని జాతీయ పండుగలే కాకుండా లోకల్ పండుగలు కూడా మనం చేసుకుంటున్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఓల్డ్ చదువుకున్న విద్యార్థి పాఠశాలకు రావడం, తర్వాత పేరెంట్స్ అంతా పాల్గొనడం కూడా సంతోషంగా ఉంది. ఇది వంద సంవత్సరాలు వచ్చే సంవత్సరంతో వంద సంవత్సరాల పండుగ జరగబోతుంది. అంటే ఈ స్కూల్ స్టార్ట్ చేసి వంద సంవత్సరాలు అయింది. అంటే దీంట్లో చదివిన వాళ్ళు పాపం చాలామంది కూడా ఇప్పుడు లేరు. అయితే అంత గొప్ప పవిత్రమైన పాఠశాలలో నేను పనిచేయడం కూడా అదృష్టం భావిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అందరూ అభివృద్ధిలోకి రావాలి, అందరూ బాగుపడాలి, అందరూ మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ wish you happy Pongal. Thank you.